4:15, 4:30 ప్రాంతంలో నేను ఇక్కడ మా స్టాఫ్ విఆర్ఓలు, విఎస్లతో మీటింగ్ కండక్ట్ చేస్తూ ఉన్నాను. ఆ టైంలో బయట జరిగిన షార్ట్ సర్క్యూట్లో మా కార్యాలయంలో కూడా మీటర్ బోర్డు దగ్గర పైన రెండు మూడు ప్రాంతాల్లో స్విచ్ బోర్డులు కాలిపోయినాయి. అదే టైంలో త్రీ సిస్టమ్స్లో స్టాఫ్ వర్క్ చేస్తూ ఉన్నారు. వీడియో కాన్ఫరెన్స్ వ్యవసాయ శాఖ వాళ్ళకి జరుగుతా అంటే అక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారు. అక్కడైతే ఆమె ఆ ప్లగ్ పుల్ చేశారని మా వాళ్ళు చెప్పారు. ఇప్పుడు రేపు పవర్ వచ్చిన తర్వాత కానీ మా లాస్ సస్టైన్డ్ ఎంత అనేది అయితే ఐడియా లేదు. బట్ ఎలక్ట్రానిక్ గూడ్స్ కాబట్టి కొంచెం లాస్ ఉంటుందని అనుకుంటా ఉన్నాను.
సార్, ఎంపీడీఓ ఆఫీసులో ఎంత నష్టం జరిగింది సార్?
ఎంపీడీఓ ఆఫీస్లో కూడా బాగా భారీ ఎత్తున శబ్దం వచ్చిందండి. అక్కడ వాళ్ళని అడిగితే కూడా సుమారుగా 9-10 వరకు సిస్టమ్స్ అన్ని, కంప్యూటర్స్ అన్ని కాలిపోయిందని చెప్తున్నారు. సో డ్యామేజ్ అయితే మన కాంప్లెక్స్ మొత్తం ఎంపీడీఓ ఆఫీసు, హౌసింగ్ ఆఫీసు, తహసీల్దార్ ఆఫీస్లో ఈ ఎలక్ట్రానిక్ ఇవి సిస్టమ్స్ ఇవన్నీ కొంచెం భారీగానే ఉంటుందనిపిస్తుంది.